అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మాదిరెడ్డి సులోచన గారు రచించినటువంటి నెరజాణలు మగధీరులు 11వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఏమో అడిగి చూడు. విజయ తమ గదిలోకి వచ్చింది. చెల్లెళ్ళు ఏదో తీవ్రంగా వాదించుకుంటున్నారు. ఏమిటే విజ్జి, నువ్వు బాప్రే ఆ రాజాని ఇష్టపడ్డావా? ఏ అతను నచ్చలేదా? ఒక సీరియస్ గై, లతను దూరం లాగబోయి నువ్వు చేరువైనట్టున్నావు అంది. అదేం లేదు, అంతకు మునిపే మేము స్నేహితులం కాబట్టి లతకు వాసు నిజస్వరూపం చూపటంలో కృతకృత్యులమయ్యాం అన్నది నవ్వుతూ. అమ్మో, నంగనాచిలా ఉండేవాడు కదే. ఆ సంగతి పోనీవు, నీ సంగతి తెలుసు, నీకెవరిపైనా? అలాంటిదేం లేదు తల్లి, మంచి చెడు తెలియక పూర్వం చేరువైనా విచక్షణ మేలుకుంది. ఎవరే ఆ అదృష్టవంతుడు? అతను అదృష్టవంతుడేలే, ఇప్పుడు అతని పేరు అనవసరం, నాన్నగారు ఇష్టపడ్డ సంబంధం చేసుకుంటాను అంది. మనస్ఫూర్తిగా అంటున్నావా ఈ మాటలు? మనస్ఫూర్తిగా, కావాలంటే నీ మీదొట్టు చాలా. లత పక్కన నవ్వింది. ప్రమీల ఉరిమి చూసింది. అక్కయ్య, అసలే అమెరికన్ అబ్బాయిలు స్వీట్, హనీ, డియర్ అలాంటి thank you లాంటి మృదు మధురమైన వాక్కులతో చెవులను నాజూగ్గా చేసుకుని వస్తారే, మరి నీ వేడి చూపులు. నోరు ముయ్, తమరి ఆజ్ఞ. నోరు మూసుకుంది. విజయ నవ్వుతూ చెల్లి తల మీద ఒక్కటి మొట్టింది. తండ్రితో ప్రమీల విషయం మాట్లాడదామని హాల్లోకి వచ్చేసరికి చైతన్య, చంద్రబాబు బయలుదేరుతున్నారు. విజయ ఎక్కడికని అడగలేకపోయింది. ఆయనే కూతురు దగ్గరగా వచ్చాడు. రావు నాలాంటి తండ్రేనమ్మా, రమణ గురించి దిగులు పడుతున్నాడు. చంద్రబాబు నచ్చుతాడేమోనని. ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు, ఇండస్ట్రీ ఉంది, తల్లి చెల్లెళ్ళు కూడా ఉన్నారుగా. ఇప్పుడు కొన్ని నియమాలు సడలించాడు. బావుంది నాన్న, పెళ్ళిళ్ళ పేరయ్య అయిపోతున్నారు నవ్వింది ఆమె. వారి వెనకాల బయటి వరకు వెళ్ళింది. గేటు వెయ్యబోతూ ఉండగా మిసెస్ చౌదరి కనిపించింది. విజయ్ గతుక్కుమంది. వివరాలు చెప్పందే వదలదు, ఏదో వ్యంగ్యంగా మాట్లాడందే విడిచిపెట్టదు. ఏం విజయ కనిపించడం లేదు? ఎక్కడ తీరికుందండి, ఉద్యోగము ఇల్లు. తప్పించుకో చూసింది. నీతో మాట్లాడాలి, ఒకసారి ఇలా రామ్మా. మరోసారి వస్తానమ్మా.
Why are you shy Vijaya? రా, వరండాలో నిల్చున్న చౌదరి పిలిచాడు. గట్టిగా జవాబు చెప్పాలనుకుని నిశ్చయించుకుని వెళ్ళింది. రా కూర్చో. ఏమిటో ప్రక్కనే ఉండి దూరం అయ్యాం. అతను కుర్చీ చూపాడు. ఈ మర్యాదలేమిటో అర్థం కాలేదు. ఎంతసేపు వారు గొప్పవారని, వారింటి భోజనం రుచికరమైందని, వారు చేసిన పనులు పటిష్టంగా ఉంటాయని భావించే భార్యాభర్తలు చదువుకున్న ఆడపిల్లలకు శీలం ఉండదని భావించే విద్యాధికుడు ఎందుకు పిలిచినట్టు? అమ్మాయికి నాకు కాఫీ పంపించు భార్యతో అన్నాడు. వద్దండి, ఎప్పుడూ వచ్చేదాన్ని, నాకు మర్యాదలేమిటి? అతను మంచిగా మాట్లాడితే భరించలేకపోతోంది. అదేమన్నమాట, పద్మను బుజ్జిని పంపించు. ఆమె వెళ్ళిపోయాక చౌదరి వంక పరీక్షగా చూసింది. అతని మొహంలో మునుపుండే కళాకాంతులు లేవు. దిగులుగా ఉన్నాడు. బొగ్గలు జారిపోయాయి. చెంపల దగ్గర జుట్టు నెరిసింది. ఏమిటో పద్మ పెళ్లి చేస్తే అతను అమెరికా వెళ్ళి ఉత్తరమన్నా రాయుడు. పెద్దవాడెవరో నార్త్ ఇండియన్ని వివాహం చేసుకున్నాడు, తెలిసే ఉంటుంది. లేదండి, నాకేం తెలియదు, అందరం బిజీగా ఉంటాం. అదీగాక ఇలాంటి విషయాల్లో నాకు పెద్దగా కుతూహలం ఉండదు. మంచి అలవాటే. రెండో వాణ్ణి చదవరా అంటూ పిలానీలో పెడితే చదివేది ఎంతో కానీ డబ్బు మంచి నీళ్ళలా ఖర్చు పెడుతున్నాడు. ఆడపిల్లల కన్నా మీ నాన్నే అదృష్టవంతుడు. అక్కడ అసూయేనా అనుకుంది. మూడో వాడున్నాడంటే అబ్బా డాక్టర్ నాకే అనుకుంటాడు. ఆడపిల్లలు ఇలా అయిపోయారు. ఆవేదనగా నుదురు రాసుకున్నాడు. ఇంతలో పద్మ బుజ్జి వచ్చారు. కలవారి పిల్లలనుకున్న ఆడంబరం అంతా ఉంది. విజయ పలకరింపుగా నవ్వింది. ట్యూషన్ పెడితే మెట్రిక్ పాస్ అవుతారంటావా అమ్మా? ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే ఏడైనా అవుతారు, పెట్టి చూడండి. ఒక మంచి ట్యూటర్ని చూడమ్మా. అలాగేనండి అంది. వరలక్ష్మమ్మ కాఫీ పట్టించుకుని వచ్చింది. కాఫీలు అయ్యాక లేచింది. మరో మాట విజయమ్మ, నీ గురించి అందరూ ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. రోజు 2 గంటలు పిల్లల్ని నీ దగ్గరికి పంపుతాను. నీకు చేతనైనంత వరకు సైన్స్ చెప్పు, నలుగురిలో మాట్లాడటం నేర్చుకుంటారు. ఇబ్బందిగా చూసింది. తనకు దొరికే సమయమే బహు కొద్దిగా. ఇంట్లో చూడవలసిన పనులే చూసుకోలేదు. శంకర్పల్లిలో ఉండగా వంట చేసుకుని ఉద్యోగానికి వెళ్ళిన అలసట ఉండేది కాదు. ఇప్పుడు ఉదయం బడికెళ్ళి సాయంత్రం వస్తోంది. ఏం ఆలోచిస్తున్నావు? కాదనకమ్మా. మొదట వారిని ట్యూటోరియల్ కాలేజీలో చేర్పించండి, ఆ తర్వాత విషయాలు ఆలోచిద్దాం. వస్తాను పద్మ, అప్పుడప్పుడు రండి అని లేచింది. దానికే పక్కిల్లేగా వరలక్ష్మి నవ్వింది. వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకుని వస్తూ చౌదరిలో వచ్చిన మార్పుల గురించి తీవ్రంగా ఆలోచించసాగింది. తనను పిలవటం కూడా ఏదో అవసరం ఉంది కాబట్టి పిలిచారు. నవ్వుకుంది. ప్రపంచంలో అందరికంటే సుఖపడేది అవకాశవాదులు కాబోలు.
ఇక చైతన్య గంటసేపు కూర్చున్న రావుగారు వస్తున్న జాడ కనిపించలేదు. చంద్రబాబు ఎంత బిజీ మనిషో తెలుసు. ఆ మాత్రం కూర్చున్నాడంటే తన మీద గౌరవంతోనే. సార్, మరోసారి వద్దామా? ఇబ్బందిగా కదిలాడు చంద్రబాబు. సరే అలాగే లేచాడు చైతన్య. అప్పుడైనా సుందరమ్మ ఉండమని అనలేదు. ఛీ, అనవసరంగా చంద్రబాబును అవమానపరిచినట్టయింది. పిలిచి పిల్లని చేసుకుంటామంటే కులం లేదు పొమ్మన్నట్టుంది. వాళ్ళకింత నిర్లక్ష్యం అని తెలిస్తే వచ్చేవాణ్ణే కాదు. చంద్రకి ఏం తక్కువని నేనే రమ గుణగణాలు పొగిడి తీసుకొచ్చాను అనుకున్నాడు. ఇద్దరు వరండాలోకి రాగానే రాజేష్ ఎదురుపడ్డాడు. నమస్తే అంకుల్, ఏమిటి వచ్చి వెళుతున్నారు? నాన్నగారి కోసం వచ్చాము, ఆయన లేరు, ఉంటానని చెప్పారు. మరి అర్జెంటుగా పని ఏమైనా ఉందేమో క్లుప్తంగా చంద్రబాబు విషయం చెప్పాడు. అలాగా, ఒక్క 5 నిమిషాలు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను. రాజేష్ వాళ్ళని ఇంట్లో కూర్చుండబెట్టి కీస్ తీసుకుని కారు బయటికి తీశాడు. చైతన్య చిన్నపిల్లల మాట కూడా త్రోసివేయలేని సున్నిత హృదయుడు. వెంటనే వచ్చి కూర్చున్నాడు. చంద్రబాబుకి రాక తప్పలేదు. మరో పావుగంటకి రావు కొడుకు వెంట వచ్చాడు. తెచ్చిపెట్టుకున్న నవ్వుతో ఇద్దరినీ గ్రీట్ చేశాడు. రాజేష్ బయటికి వెళ్ళాడు. కాస్త పనుండి నసిగాడు వారి ఎదురుగా కూర్చుని. పర్వాలేదు, ఒక్క మాట పనివాడితో చెప్పి పంపితే బాగుండేది. నాకు పెద్దగా పని లేదు కానీ చంద్రబాబు పని పాడైంది అన్నాడు. సారీ, అమ్మాయిని చూసావట కదా, నువ్వంటే ఇంప్రెషన్ లేదన్నట్టుగా అడిగాడు ఏకవచనం ప్రయోగిస్తూ. చూశానండి, అమ్మాయి కూడా నన్ను చూసింది. మిగిలిన విషయాలు మాస్టార్నే మాట్లాడమంటే ఆయన మీరు నన్ను చూడాలని తీసుకొచ్చారు నవ్వుతూ ఫ్రాంక్గా చెప్పాడు చంద్రబాబు. ఆహా, ఏం చదువుకున్నావు బాబు? ఇంజనీరింగ్ మెకానికల్ చదివానండి. ఓహో, ఏ కాలేజీ? ఉస్మానియా యూనివర్సిటీలో చదివాను. ఐసి, మీ ఊరు ఇదేనా? కాదండి. చైతన్య అర్థం చేసుకున్నాడు. చంద్రబాబు మూడు మారింది. ఏ ఊరు? కొండాపురం. చైతన్య గారు మీకెలా పరిచయం? ఇంటర్లో ఆయన నాకు లెక్కలు చెప్పారండి. నీ కెరీర్లో ఎప్పుడూ ఫస్టేనా? ఎప్పుడూ లాస్టేనండి. చైతన్య కంగారుగా ఏదో చెప్పబోయాడు. చంద్రబాబు కళ్ళతోనే వారించాడు. మా అమ్మాయి క్లాస్లో ఎప్పుడూ ఫస్ట్, 1-2 సార్లు సెకండ్ వచ్చిందేమో కానీ లాస్ట్ మాత్రం రాదు. I'm proud of it. మరి నువ్వు స్కాలర్షిప్తో చదివినట్టు చెప్పాడు. స్కాలర్షిప్ దొరకటానికి స్కాలర్ కావాలని లేదు కదా. నీకు ఆస్తిపాస్తులు లేవు. మరీ అంత లేనివాడేం కాదు రావు, జీవం లేని నవ్వు నవ్వాడు చైతన్య. మీరు ఉద్యోగం ఎందుకు చేయట్లేదు? దొరక్క. నీ ఇండస్ట్రీలో వచ్చే ఆదాయం ఎంత? నా కుటుంబాన్ని పోషించుకోగలిగినంత.
నీకు అన్నా తమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళున్నారా? అక్క పెళ్ళైపోయింది, తమ్ముళ్ళిద్దరూ చెల్లెలు ఉన్నారు. అమ్మ నా దగ్గరే ఉంటుంది. వీరు కాక అడపా దడపా అత్తయ్యలు మావయ్యలు ఇక్కడే వచ్చుంటారు. మాది పెద్ద కుటుంబం. చంద్ర, అన్నీ వివరంగా విశదంగా చెప్పుకోవాలి సార్. ఇంకా ఉద్యోగం దొరికితే చేస్తారా? నాకు కావాల్సింది నా విద్యకు ఉపయోగం, పొట్టకింత ఆదరవు. అవి రెండూ ఈ ఇండస్ట్రీ వల్ల దొరుకుతున్నాయి. అదే స్పష్టంగా చెప్పు, నెలకి ఏమాత్రం వస్తుంది? ఆడదాని వయసు మగవాడి సంపాదన అడగకూడదని తెలియదాయే? అతను కింది పెదవి పంటితో నొక్కి పెట్టాడు. చంద్రబాబు, అతను ఆడపిల్లనిచ్చేటప్పుడు వివరాలు అడిగితే తప్పు లేదు, చైతన్య ఆదుర్దాగా అన్నాడు. ఓ 500-600 వస్తుంది రావుగారు. రావుగారి మొహం ప్రసన్నంగా మారింది. మా అమ్మాయి సంపాదన 1000 రూపాయల పైనే ఉంటుంది అన్నాడు సగర్వంగా. అయితే చిక్కే లేదు, ఇద్దరి సంపాదన మా కుటుంబ పోషణకు సరిపోతుంది హుషారుగా జవాబిచ్చాడు. బయట నుంచి రాజేష్ వచ్చి ఒక కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. మేము కోరిన వరుడు అమ్మాయి సంపాదన లేకుండానే సంసారం నడిపేలా ఉండాలి. ఓహో, మరి మేం కోరిన వధువుకు అన్ని లక్షణాలున్నాయా? ఏమిటో అవి? రాజేష్ అడిగాడు. సంపాదించి పెట్టాలి, ఇంట్లో పని చేయాలి, పతివ్రత లక్షణాలుండాలి. నవ్వు బిగబట్టాడు. మీరు తమాషాకంటున్నారా? రాజేష్ తెల్లబోయాడు. రావుగారికి సూటిగా మాట్లాడితేనే అర్థమవుతుంది. ఫారిన్ వెళ్ళాలని అభిలాష ఉందా? నాకేమాత్రం ఇష్టం లేదండి. జీవితంలో నాకేదైనా కోరిక అంటూ ఉంటే నా తమ్ములను చదివించి నా చెల్లెలు పెళ్లి చేయటం. చంద్రబాబు, చైతన్య పిలిచాడు. మాస్టారు, ఈ వివాహ విషయాల ముఖాముఖిగా మాట్లాడుకుంటేనే మంచిది. చైతన్యని మాట్లాడనివ్వలేదు. మేము మా అమ్మాయిని చాలా అపురూపంగా పెంచాం. మాకు కొన్ని ఆశయాలున్నాయి. మా ఆశయాలకు తగిన వరుడు దొరికితేనే చేస్తాం. అబ్బాయికి ఆస్తిపాస్తులతో పాటు నెలకు 1000 రూపాయలు సంపాదించే అర్హత ఉండాలి. అమ్మాయికి చికాకు కలిగించే బంధుజనం అంతగా ఉండరాదు. ఆమె మామూలు డాక్టర్ కాదు. ఆమె మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, ఖచ్చితంగా చెప్పాడు రావు. మీ ఆశ అత్యాశ కాదు. ఇలాంటి పెళ్ళికొడుకు ఏది మీరంటున్న వాడి కథల్లో సినిమాల్లో ఉంటారు. అలాంటి వాళ్ళు ఆస్తి అంతస్తు కారు ఉండి బాధ్యతలు లేక బంధుజనం లేక మామూలు సమాజంలో ఎక్కడుంటారండి? అలాంటి వాడు దొరికితేనే చేస్తాను. Thanks. విధాతకు అర్జీ పంపండి అర్జెంటుగా, అన్ని లక్షణాలు కలవాణ్ణి. నవ్వుతూ లేచాడు చంద్రబాబు. చాలేండి వ్యంగ్యం. రాజేష్ కోపంగా చూశాడు. చూడండి మిస్టర్ రాజేష్, పెళ్ళంటే వ్యాపారం కాదు. ఆ జన్మాంతం కష్టసుఖాలు పంచుకుని పవిత్రంగా స్త్రీ పురుషులు జీవించే బంధం. దాన్ని కొందరు వ్యాపారం కింద జమ కట్టారు, మరికొందరు వ్యభిచారం కింద జమ కట్టారు. మీ నాన్నగారి ఆశ నెరవేరదని చెప్పటానికి చాలా చింతిస్తున్నాను.
మీరేదో లెక్చర్లు ఇచ్చిపోవాలనే వచ్చారు తప్పితే నిజంగా వివాహం చేసుకునే ఉద్దేశంతో రాలేదు. తప్పు, మీరు పూర్తిగా పొరబడుతున్నారు. నమ్మకం ఉంటే మా మాస్టర్ని అడగండి. నేను సమయం అంటే ప్రాణం పెడతాను. అలాంటి వాడిని ఇంతసేపు వేస్ట్ చేస్తానా? మీ చెల్లిని చూశాను, నాకు నచ్చింది. మీరు ఇంత డబ్బు గలవారన్న సంగతి కూడా తెలియదు. ఆమెకు నేను నచ్చాను కాబట్టే మీ నాన్నగారు రమ్మన్నారేమో అని అనుకున్నాను. ఒక్కదానికి సరైన జవాబు చెప్పలేదేమిటి? రావు కూడా అడిగాడు. ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొదటి క్షణంలోనే అర్థమైంది మీరు నన్ను అవాయిడ్ చేయాలని ప్రయత్నిస్తున్నారని. మాస్టారే సరిగ్గా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఇది కుదిరేది కాదని నేను అడ్డదిడ్డంగా జవాబు చెప్పాను. వస్తాను. చంద్రబాబు చైతన్యం తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్బాయి తెలివిగలవాళ్లే ఉన్నాడు. రాజేష్ తండ్రి వంక చూశాడు. మొహం చిట్లించాడు రావు. పోనీ, ఇప్పుడు ఏం తొందర, 27 ఏళ్లేగా అన్నాడు రావు. ఇక అమెరికా అబ్బాయి ఆనంద్ అందరికీ నచ్చాడు. అతనికి ప్రమీల నచ్చింది. అందమైన వాడు. అందులో చలిదేశంలో ఉన్నాడేమో ఇంకా రంగు తేలి సైడ్ బన్స్తో అకస్మాత్తుగా చూసేవారికి ఇంగ్లీష్ అబ్బాయిలా కనిపిస్తున్నాడు. ముహూర్తాలు పెట్టుకున్నప్పుడు ప్రమీల, లత ఇంట్లో లేరు. సాయంత్రం రాగానే చెప్పింది తల్లి. జూన్ 2న మంచి ముహూర్తం ఉందట. ఆ మాటలో ఉత్సాహం కనిపించలేదు. ఆహా అంది. ఆ తర్వాత పెళ్లి వివరాలు చెప్పలేదు. పెళ్లి కొడుకు వివరాలు మాత్రం చెప్పింది. అతని అక్క అన్న అందరూ అక్కడే సెటిల్ అయ్యారట. వెళ్ళగానే నిన్ను ఎంలెట్లో చేర్పిస్తారట అన్నది కాఫీ గ్లాస్ అందిస్తూ. ప్రమీల ఎప్పుడూ అందమైన వరుని కోసం కలలు కనకపోయినా అయాచితంగా ఇంత మంచి సంబంధం రావటం అదృష్టంగా భావించింది. అమ్మకు అక్కయ్య పెళ్లి చింత కాబోలు. సహజమే కదా, పెద్దమ్మాయికి కాకుండా చిన్నమ్మాయికి చేస్తున్నారంటే చిత్రంగానే చెప్పుకుంటారు అనుకుంది. మర్నాడు విజయ బయటికెళ్ళింది. సాయంత్రం మొహం వేళ్లాడేసుకుని వచ్చింది. అలసటగా ఉందేమో మంచంలో పడి కళ్ళు మూసుకుంది. విజీ, ఎక్కడికి వెళ్ళావే? పెళ్లి కొడుక్కి బట్టలు కొంటామంటే వెళ్ళాను. మరి మొహం అలా అయిపోయిందే? నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయిందా ఏమిటి? నీ మొహం ఎండలు మండిపోతున్నాయి, మజ్జిగుందేమో చూడు అంది విజయ. నిమ్మకాయ పిండి మజ్జిగ తెచ్చింది. మజ్జిగ తాగి తేరుకుంది. మహారాణి, రేపు నీ ఉద్యోగ అన్వేషణ ఆపి బజారుకి రావాలి. ఎందుకు? పెళ్లి బట్టలు కొనటానికి. అక్కయ్య, వెనకటంటే పెళ్లినాడు కొంటే జీవితాంతం అవే పట్టు చీరలుండేవి. ఇప్పుడు నెలకు ఒకటి కొంటున్నాం కదా, నీకు నచ్చినవి రెండు తీసుకునిరా.
మా మరిది గారు టేస్ట్ ఉన్న మనిషే, కొన్ని ఆయనకి నచ్చినవి ఎన్నుకున్నాడు. మనకు నచ్చితే బిల్ పే చేయటమే. మనమా వారా? ఎవరైతే ఏమిలే అని ఇబ్బందిగా చూసింది. మర్నాడు విజయ తెచ్చిన నగలు చీరలు చూసి ఆశ్చర్యపోయింది ప్రమీల. ఏమిటే ఇద్దరికీ ఒకేసారి తెచ్చావా? అన్నీ నీకే. నన్ను అడగకుండా ఇవన్నీ ఎందుకు కొన్నారు? ఈ వజ్రాల దిద్దులు దాదాపు 5,000 అయి ఉంటాయి, అవునా? నాన్నగారికి మాత్రం ఎవరున్నారే, ఆయన తృప్తితో ఇస్తున్నారు. ఇన్ని నగలు నీకు లతకు వస్తాయా? ప్రమీ, నీ వాదన చాలు, వెళ్ళి బ్లౌజులు కుట్టించుకో. చేసే వారం మేము ఉండగా నీకెందుకే బాధ? సుశీలమ్మ కసురుకుంది. కొన్ని విషయాలు ప్రమీలకు తెలియకుండా ఉండాలనుకున్న ప్రయత్నం వృధా అయింది. ఆ రాత్రి మధ్యవర్తిగా వచ్చిన అతను వర్తమానం తెచ్చాడు. ఇంటి ముందు చేస్తే ఒక 100-150 మందే కూర్చోగలరు. వాళ్ళింట్లో ఆఖరి పెళ్ళట ఎడెన్బాగ్లో చేయమంటున్నారండి. మనం అనుకున్నప్పుడు ఖాళీగా ఉండద్దా? చైతన్య విసుగ్గా అడిగాడు. అమ్మమ్మ, ఎంత మాట, ఖాళీగా ఉందని కనుక్కునే వచ్చాను. మరొక 2-3 వేల అదనపు ఖర్చు. సరే, రేపొచ్చి అడ్వాన్స్ కడతాను. అతను వెళ్ళిపోయాడు. చైతన్య ఆలోచిస్తూ కూర్చున్నాడు. నాన్న, రేపు వెళ్ళి పెళ్లి కొడుకుతో చెప్పండి, ఎంత సింపుల్గా అయితే అంత మంచిదని. ఎంత అమెరికా వరుడైనా మన సంగతి కూడా చూసుకోవాలి కదా. ఈ హంగామా అతని తల్లిదండ్రులది. ఒకసారి పెళ్ళైతే ఇక నువ్వు నీ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలమ్మా. ఏమో నాన్న, నాకు బొత్తిగా ఇష్టం లేదు ఈ ఖర్చు. చూడమ్మా ప్రమి, ఈ మాత్రం ఖర్చు లేకుండా పెళ్ళి ఎలా అవుతుంది? నువ్వేం మనసులో పెట్టుకోకు, సంతోషంగా ఉండు. కూతుర్ని దగ్గరికి తీసుకుని ఆప్యాయంగా తలనిమిరాడు. ప్రమీల అక్క వైపు చూసింది. తల వంచుకుని కంచంలో గీతలు గీస్తోంది. పడుకునేటప్పుడు ప్రమీల అక్కను నిలదీసింది. అక్క, ఇంతవరకు ఎంత ఖర్చు అయింది? 6-7 వేలయింది. బేష్. వసే విజ్జి, అబద్ధం ఆడటం కూడా అందరికీ రాదే. ఏమైంది? 5,000 ఒక్క రవ్వల దిద్దులకే పెట్టి మిగతాది ఎందుకే నన్ను మోసం చేయాలని చూస్తావు? నేను నీలా మొదటి సంతానాన్ని అయితే. ప్రమీ ప్లీజ్, ఖర్చు కాస్త ఎక్కువే అయింది. దగ్గరగా వచ్చి చెల్లెల భుజం మీద చెయ్యేసింది. నీ ఆశయాలకు విరుద్ధంగా వెళ్ళాలని లేదు. నాన్నగారికి సంబంధం చాలా నచ్చింది, అందుకే కొంత ఎక్కువైనా బాధ లేదు అన్నది శాంతంగా. ఏమో నాకు అయోమయంగా ఉంది అంది. ఎందుకే అంత విచారం? మా పెళ్ళిళ్లకు నువ్వు సాయం చేద్దుగానిలే అంది. ప్రమీల దాన్ని అంగీకరించిందో లేదో గాని లతను తీసుకుని దర్జీ దగ్గరికి వెళ్ళింది. విద్యమా చనువుగా పిలిచాడు పెళ్లికి మధ్యవర్తిత్వం వహించిన వ్యక్తి. ఏమిటండి, మీరు అన్నట్టుగానే అన్నీ జరుగుతున్నాయి. చిన్న సవరణ తల్లి, మీరు శాకాహారులని తెలుసు, మరి అయినా కూడా చెప్పక తప్పట్లేదు.
చెప్పండి. అబ్బాయి అమెరికాలో ఉండొచ్చాడు కదా, మాంసాహారం అలవాటైంది. అతని దగ్గర స్నేహితులు ఉన్నారు. ఒక 100 మంది కంటే ఎక్కువ కారు. మాంసాహారం, డ్రింక్సు. డ్రింక్సా? అదిరిపోయింది. అవునమ్మా, అంతలా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇవాళ రేపు అది కామన్ ఫ్యాషన్ కూడాను. అది నిజమేనండి. అతని స్నేహితులకు అతను ఇచ్చుకుంటాడు. మా ఇంట్లో ఉన్నది ఏదో పెట్టి కన్యాదానం చేస్తాం. భోజనం దగ్గర కూడా షరతులు పెడితే ఎలాగా? ఇప్పుడు అంతా మాట్లాడుకుని ఏర్పాట్లు చేస్తున్నారమ్మా. ఇంకా ఈ అబ్బాయికి తెలియదు. మొన్న మా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి కూతురు పెళ్లిలో ఏం పెట్టారని అడగమే. Biryani, mutton, chicken, fish, pork ఒకటేమిటమ్మా, తిన్న వాళ్ళంతా ఆశ్చర్యంతో కళ్ళ వెళ్ళబెట్టారు కళ్ళు. 2 రకాల స్వీట్స్ కూడా. ఇంకా తక్కువే ఉందండి. ఏమిటమ్మా, ఎవరో ఆ మాట అనలేదు. నరమాంసం అయితే ఇంకా గ్రాండ్గా ఉండేదండి. పరిహాసం ఆడుతున్నావా? అతను పెద్దగా నవ్వాడు. విజయకు మండిపోయింది. మేము మాంసాహారులం కాం, మా వల్ల కాదు. నేనెందుకు అన్నానమ్మా, ఆ ఏర్పాట్లు నేను చూస్తాను. ఎంత అవుతుంది? ఒక 1500 అవుతుందేమో. 1500? నోరు వెళ్ళబెట్టింది విజయ. ఏమిటి విజయ? రాజు వచ్చాడు. విజయ వివరంగా చెప్పింది. సరే మీరు వెళ్ళండి, ఆ ఏర్పాట్లు మేము చూస్తాం. రాజా అతని వంకకు తిరిగి చెప్పాడు. అమ్మ, వీరు మానవత్వం ఉన్న మనిషి. పేరు రాజమల్లారెడ్డి, వృత్తి వ్యవసాయం, మాకు స్నేహితుడు. అనుకున్నానులే అన్నాడు. తర్వాత వెళ్ళిపోయాడు. నాకొక భ్రముండేది రాజా. ఏమిటో? దేశాలు తిరగటం వల్ల ఆలోచన విధానం మారుతుందని, విశాల భావాలుంటాయని. మనవారు ఒక్కొక్క దేశం వెళ్ళి అక్కడ అదనపు అలవాట్లు, త్రాగుడు నేర్చుకుని వస్తున్నారు. త్రాగటం తప్పని నేను అన్నం, ఎంతవరకు అవసరమని ఆలోచించరు. నువ్వు ఒట్టి భ్రమలోనే ఉన్నావు. చాలామంది వరుడిగా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ సంపాదించుకోవడానికి వెళుతున్నారు. అలాగే అనుకోవాలి. అనుకోవాలి అని కాదు, అది జరుగుతోంది. మా ఇళ్లల్లో ఒక రేటు నిర్ణయించేశారు, ఆర్గ్యుమెంట్ లేదిక. లెక్చరర్ అయితే 40,000, పోలీస్ అమీన్ అయితే 50, ఇంజనీర్ అయితే 60,000, ఫారిన్ రిటర్న్ అయితే మరో 25 ఎక్కువ, డాక్టర్కి 1,00,000, ఐఏఎస్ ఆఫీసర్ అయితే 1,25,000. ఈ మధ్య ఫారిన్ రిటర్న్ వారి రేటు పెరిగింది. ఆంధ్రాలో బేరం కుదరట్లా, స్టేట్ బయటికి వెళ్తున్నారు సంబంధాల కోసం. నాకు తెలియక అడుగుతాను, ఇంత డబ్బు ఎక్కడిది రాజా అసలు? కొందరికి పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, మరికొందరు సంపాదించే మార్గాలు వెతుకుతున్నారు. ప్రతి తండ్రి తన బిడ్డల మేలు కోరతాడు. అల్లుళ్లను కొనాలి, కొడుకుల భవిష్యత్తు బాగు చేయాలి. అవలంబించని మార్గం లేదు, ఆచరించని కార్యమూ లేదు. అందుకే అవినీతి ఇంతగా ప్రబలిపోయింది, లంచగొండితనం పెరిగిపోయింది. తాహతుకు మించిన ఖర్చులు, మంచి విషయాలు నేర్చుకోవటంలో ఆచరించడంలో పోటీ పడరు. కానీ సరే, తీగ కదిపితే డొంకంతా కదులుతుంది కానీ ఇప్పుడు మన వ్యవస్థను గురించి కాసేపు మర్చిపో. పెళ్లి పనులతోనే నీ తల తిరిగిపోతూ ఉండాలి. కాఫీ త్రాగుదామా? నీ చేత్తో ఇస్తే మెల్లగా అన్నాడు. అమ్మ చేత్తో ఇప్పిస్తాను అని నవ్వుతూ లోపలికెళ్ళింది. కాఫీ పెట్టమని అలాగే పార్టీ విషయము చెప్పింది. రాజాకు శ్రమ, ఒక 1000 రూపాయలు ఇవ్వమ్మా, తర్వాత లెక్క చూసుకోవచ్చు అన్నది నీళ్ల గిన్నె పొయ్యి మీద పెడుతూ. పాలు మరో పక్కన పెట్టింది. విజయ కప్పులు కడిగి పంచదారలో నెస్ వేసింది. నీళ్లు పోయగానే కలిపింది. అమ్మ, నీ కల్పన? వద్దమ్మా, ఎదలో మంటగా ఉంది. ఈ పెళ్ళి ఎలా గట్టెక్కుతుందో అన్నది దిగులుగా. నువ్వేం దిగులు పెట్టుకోకు, అంతా మేము చూసుకుంటాం. తల్లికి ధైర్యం చెప్పి కప్పులు పట్టుకుని హాల్లోకి వచ్చింది. రాజా బల్ల మీదున్న ముగ్గురు అక్క చెల్లెళ్ళ ఫోటో చూస్తున్నాడు దీక్షగా. ఇది అన్యాయం, ప్రాణం ఉన్న మనిషిని వదిలి అంత దీక్షగా ఫోటోను చూడటం. కప్పులు బల్ల మీద పెట్టింది. అతను ఆమె వైపుకు తిరిగి రెండు చేతులు ఆమె భుజాలపై వేశాడు. విజ్జు, అస్పష్టంగా ఉంది పిలుపు. నేను పరిహాసం చేస్తే కాఫీ చల్లారిపోతుంది. ఆమె మృదువుగా అతని చేతులు విదిలించుకుని కప్పు ఇచ్చింది. తన కప్పు తీసుకుంది. ఇద్దరూ ఎదురెదురుగా నిల్చుని కాఫీ త్రాగారు. కప్పు కింద పెట్టాడు రాజా. ఇంతటితో ఈ భాగం సమాప్తం. మళ్ళీ చివరి భాగంలో కలుద్దాం. Thank you.